Welcome to Nigha news. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం శంఖవరం గ్రామంలో వాగు, వంక పోరంబోకు స్థలాలు ఆక్రమణలకు గురవుతున్నాయని జిల్లా డివిజనల్ ఉన్నతాధికారులకు గ్రామస్తులు విన్నవించుకుంటే జిల్లా స్థాయి అధికారులు మండల స్థాయి అధికారులకు అక్రమాలు తొలగించాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ మండల స్థాయి అధికారులు మీనమేషాలు లెక్కించడం దారుణమని చెరువు నీటి సంఘం అధ్యక్షులు భూమిరెడ్డి పెంచల్ రెడ్డి, శంఖవరం తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు భూమిరెడ్డి నరసింహారెడ్డి, ఉపాధ్యక్షులు హజరత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం స్థానిక తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ గూడ నర్సారెడ్డి, వింజమూరు సొసైటీ అధ్యక్షులు చల్లా వెంకటేశ్వర్లు యాదవ్ తో కలిసి గ్రామస్తులు తహసీల్దారును కలిశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో సర్వే నెంబర్ నూట అరవై ఏడు డాష్ ఒకటి, నూట అరవై తొమ్మిది డాష్ రెండు గ్రామంలో కొంతమంది షెడ్లు నిర్మించారని, గడ్డివాములు ఏర్పాటు చేసుకుని వర్షాకాలంలో నీరు పోయేందుకు కూడా వీలు లేకుండా ఇబ్బంది చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో జిల్లా స్థాయి నుండి మండల స్థాయి అధికారుల వద్ద విన్నవించుకున్న కంటి తుడుపు చర్యగా చర్యలు చేపడతామని చెప్పి ఎలాంటి చర్యలు చేపట్టలేదని అన్నారు.
శంఖవరం గ్రామము, వింజమూరు మండలం, నెల్లూరు డిస్టిక్. మాది సాగునీటి సంఘం అధ్యక్షుడిని. మా చెరువు ఆక్రమణలకు గురైంది. వాగు వంకపారంపు కలెక్టర్ గారి నుంచి ఆర్డీఓ గారి నుంచి అర్జీలు ఇచ్చినా ఇంతవరకు పట్టించుకోలేదు. ఏడ చూసినా కానీ షెడ్లు వేసుకుంటా వంక వంకలన్నీ ఆక్రమిస్తూ ఉన్నారు. దానికి ఏమని అడిగితే రెస్పాన్స్ ఇవ్వడం లేదు. దీన్ని దయచేసి అధికారులంతా మా మీద ప్రేమతో ఆ చెరువు ఆక్రమించుకొని నీళ్లు కూడా బాబు అలుగు వచ్చినా కానీ అలుగు నీళ్లు శ్మశానాటికి పోనాటికి కూడా దారి లేకుండా చేసేసారు. శ్మశానం కూడా అల్లాడిపోతుంది ఊర్లో జనాలు. వా దానికి కూడా లేదు. ఉన్నోళ్ళంటే సొంత స్థలాలు వేసుకుంటారు, పేదలు వేసుకున్నాటికి కూడా దారి మూసేసి ఏమి లేకుండా అంత కంపకర చెట్లు పడిపోయినాయి. దాని ఆక్రమంగా ఉంది. అదేమంటే ఏం చేసుకోపో చేసుకోపోండి అంటున్నారు. ఇదంతా వైసీపీ హయాంలో జరిగింది. వైసీపీ అధికార నాయకులంతా ఆక్రమించుకొని దౌర్జన్యానికి వస్తున్నారు. అదేమంటే మీ మీద కేసు పెడతామని మీ కొట్లాటకు రండి అంటున్నారు. దీన్ని మీరు అధికారులు దయచేసి మా మీద దయ ఉంచి మా ఊరిని బాగుపరచగలుగుతుంగా కోరుతున్నాము. ఇదే నా సర్వే నెంబరు యాభై ఏడు నూట యాభై ఏడు అరవై ఏడు నూట అరవై ఏడు నూట అరవై తొమ్మిది సర్వే నెంబరు. అంతా షెడ్లు కడతా ఉన్నారు. ఒకరిని చూసి ఒకరు అంత పది షెడ్లు అయిపోయినాయి. ఫస్ట్లో ఒక షెడ్డు ఊరికి వాములు వేసిండ్రు. వాముల తర్వాత రేకులు వేసి రేకులు పోయి షెడ్లు వేసుకుంటున్నారు. ఇంకంతా వంకంతా బ్రిడ్జి అంతా బూడిచేసి రోడ్లన్నీ బూడిచేసి రోడ్ల మీద సిమెంట్ రోడ్ల మీద కూడా మరసమట్టి తోలి పెట్టున్నారు. జారి ఆటోలు ట్రాక్టర్లు మనుషులు జారి పడతా ఉన్నారు. మీరు అధికారులు వచ్చి ఒకసారి మా గ్రామం అంతా వీక్షించి దాన్ని మీరు ఏమేమి చేయాలో ధర్మం న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఆర్డీఓ గారికి అందరు ఇన్ని రెండు మూడు సార్లు అధికారులకి అందరికీ ఇచ్చాము. ఇచ్చినా కానీ సదో వస్తాం ఇద్దో వస్తాం ఇంతవరకు లేదు. ఇప్పుడు వర్షాకాలము, ఇప్పుడు అందరూ కాలువ కూడా బూడ్ చేసి ఉన్నారు. చెరువు కాలువ పంట పొలాలు పోయి కాలువ కూడా బూడ్చారు నెల క్రితము. అదేమంటే మా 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 పొలం కింద మేము బూడ్చుకుంటాము. ఆ విధంగా కాలువలన్నీ కాలువ చెరువు కాలువలన్నీ బూడ్చుకుంటే చెరువులో నీళ్లు పైర్లు పోయి ఎట్ట పండించుకోవాలో రైతులు కూడా ఇబ్బంది. డెబ్బై ఎకరాలు కాలువ మొదట్లో బూడ్ చేసి ఉన్నారు. దీన్ని మీరు వచ్చి వీక్షించి మా ఊరి సమస్యలు తీర్చవలసిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు మేము ఆర్డీఓ గారు, మాది శంఖవరం వింజమూరు మండలం, మాది మాత్రం చెరువు వైస్ ప్రెసిడెంట్ నేను.
కానీ మేము అధికారుల దృష్టికి ఎన్ని మాటలు తీసుకుపోయినా స్పందనే లేదు. ఎంఆర్ఓ కాడికి పోయినాం, జాయింట్ కలెక్టర్ కాడికి పోయినాం, కలెక్టర్ కాడికి పోయినాం, ఆర్డీఓ కాడికి కాడికి పోయినాం. ఎవరు చెప్పినా ఇరిగేషన్ వాళ్ళకి చెప్పినాం, ఇరిగేషన్ వాళ్ళు వీళ్ళు అంటారు, వీళ్ళు వాళ్ళు అంటారు. కనీసం మా వాళ్ళు ఏడన్నా ఒక షెడ్ వేస్తే వెంటనే తొలిచ్చేస్తారు. మేమేందంటే వంకపారంభకులు ఉన్నాయి, ఎవరు ఏమన్నా ఉన్నాయి దాన్ని తొలగించి సక్రమంగా గవర్నమెంట్ ల్యాండ్ వరకు మీరు స్వాధీనపరచుకొని ఎవరు మీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా చేయండి. కానీ ఆడ రైతులకు అందరికీ ఇబ్బందికరంగా ఉంది. అది దాన్ని దయచుంచి మీరు మా వాళ్ళు ఏడన్నా పట్టా పొలాలు ఒకరు ఏడన్నా అసైన్మెంట్ ఉంటే దానికి కానీ పోతే బోర్డు పెడతారు, వాళ్ళు జామాయిలు వేసినా పట్టించుకోరు. అరవై ఏడు నూట అరవై తొమ్మిది ఈ సర్వే నెంబర్లు. కానీ మేము ఎన్ని మాటలు చెప్పినా మొర ఆలకించే వాళ్ళు లేరు. ఇప్పటికి వాళ్ళు ఇప్పటికి అప్పటికి వాళ్ళ పెత్తనే జరుగుతుంది. అధికారులు కూడా మాతో మాట్లాడమే కానీ పనులు చేసే ప్రసక్తి లేదు. ఎందుకంటే తీయంగా మాటలు మాత్రం చెప్తారు. కాబట్టి మేము ఎంతమందికి ఎక్కడెక్కడికి పోయినా అన్ని అధికారులందరికీ అందరి దృష్టికి తీసుకుపోయినాం. కానీ చేస్తామంటున్నారు, చేసేది లేదు, పెట్టేది లేదు. కాబట్టి దయ ఉంచి అధికారులందరూ ఇప్పటికైనా మమ్మల్ని కరుణించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.